Magnetic Bed అనేది ఏమి లేదండి, మ్యాగ్నెట్స్ ఉంటాయి కదా, దాని లోపల పరుపులో సెట్ చేసి కుట్టిస్తారు అంతే. ఆ పరుపు లోపల ఏం మెటీరియల్ ఉంటుంది అంటే పియూ ఫోమ్ మెటీరియల్ ఉంటుంది, సూపర్ సాఫ్ట్ మెటీరియల్ మ్యాగ్నెట్స్ పెడతారు. మీ పరుపుని ఎలా తయారు చేసుకోవచ్చు? మీరు మన దగ్గర హోమ్ మేకింగ్ బెడ్ కొనే ఉంటారు, వాళ్ళకి ఈ అవకాశం ఉంది, ఫ్రీగా చేసుకోవచ్చు. ఒక Magnetic Bed స్టార్టింగ్ ప్రైస్ ఇవాళ పదిహేను వేల నుంచి డెబ్బై ఎనభై వేలు దాకా ఉంది. లాభాలు ఏమి ఉండవండి, ఇలాంటి మ్యాగ్నెట్స్ ఉంటాయి. నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture mall Tenali. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి Magnetic Bed. ఒక సబ్స్క్రైబర్ అడిగారండి లైవ్లో, మ్యాగ్నెటిక్ బెడ్ వల్ల ఉపయోగాలు ఏంటి, దాని గురించి చెప్పండి అని. యాక్చువల్గా Magnetic Bed అనేది ఏమి లేదండి, మ్యాగ్నెట్స్ ఉంటాయి కదా, దాని లోపల పరుపులో సెట్ చేసి కుట్టిస్తారు అంతే. ఆ పరుపు లోపల ఏం మెటీరియల్ ఉంటుంది అంటే పియూ ఫోమ్ మెటీరియల్ ఉంటుంది, లేకపోతే సూపర్ సాఫ్ట్ మెటీరియల్ మ్యాగ్నెట్స్ పెడతారు. ఎలా అనేది మీరు మీ పరుపుని ఎలా తయారు చేసుకోవచ్చు. Magnetic Bed, ఒక Magnetic Bed స్టార్టింగ్ ప్రైస్ ఇవాళ పదిహేను వేల నుంచి డెబ్బై ఎనభై వేలు దాకా ఉంది. అది వన్ ఇంచ్ పరుపే వచ్చేది, డెబ్బై ఎనభై వేలు లాభాలు ఏమి ఉండవండి, ఇలాంటి మ్యాగ్నెట్స్ ఉంటాయి. ఇలా చిన్న చిన్న రకరకాల మ్యాగ్నెట్స్ ఉంటాయి మనకి, ఎలాగా ఉంటాయి దీంట్లో సెట్ చేసుకోవటం అనమాట. అయితే ఈ మ్యాగ్నెట్స్ బెడ్స్ వచ్చేసరికి ఎందుకు అంత రేటు ఉంటున్నాయి? పది పదిహేను వేలు అరవై డెబ్బై వేలు అంటే అరవై డెబ్బై వేల రూపాయలు అమ్మే మ్యాగ్నెటిక్ బెడ్కి యాభై వేలు లాభం వచ్చింది. పదిహేను వేల రూపాయలు అమ్మే మ్యాగ్నెటిక్ బెడ్కి పన్నెండు వేలు లాభం వచ్చింది. అంటే అంత కమిషన్ ఇస్తే కానీ అమ్మలేరు అనమాట. జనాలకి అవేర్నెస్ తీసుకెళ్ళి అమ్మడం కోసం దాంట్లో ఏం ఉండవండి. ఈ మ్యాగ్నెట్స్ ఆన్లైన్లో దొరుకుతాయి మనకి. మీరు మన దగ్గర హోమ్ మేకింగ్ బెడ్ కొనే ఉంటారు, వాళ్ళకి ఈ అవకాశం ఉంది, ఫ్రీగా చేసుకోవచ్చు. అలానే చెప్తా, మీరు మ్యాగ్నెట్స్ ఆన్లైన్లో తెప్పించుకోండి. ఇలా పెద్ద సైజు కానీ పెద్ద సైజు, చిన్న సైజు కానీ చిన్న సైజు, మీ పరుపు పట్టి ఇలా మ్యాగ్నెట్స్ ఇలా లాటెక్స్ పరుపు అయితే కనుక ఇలా గుచ్చేసుకోండి. ఒకవేళ మీది P U foam super soft foam అయితే కనుక దాని మీద ఇలా పెట్టేసి టేప్ వేసేసుకోండి, ప్లాస్టర్ వేసేసుకోండి. దీని మీద ఇలా పెట్టేసి టేప్ వేసేసుకోండి, మ్యాగ్నెటిక్ పరుపు అయిపోయింది. ఇప్పుడు ఇలా చిన్న చిన్నవి అనుకోండి మ్యాగ్నెట్స్, ఇలా పెట్టేసుకోవచ్చు హోల్స్లో. దాని సరిపోని సైజు కట్ చేసి ఇలా హోల్స్లో పెట్టేసుకోండి. కరెక్ట్గా హోల్కి ఎంత హైట్ ఉంటుంది అంత హైట్, ఎక్కడ కావాలంటే అక్కడ. ఎక్కువగా మనకి నొప్పు నొప్పులు వచ్చే చాట మ్యాగ్నెటిక్ పరుపు వాడమంటారు. మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ లేకపోయినా, మన బాడీలో రెసిస్టెన్స్ పవర్ లేకపోయినా మ్యాగ్నెటిక్ థెరపీ అంటారు, దానికి బోల్డ్ అని డబ్బులు తీసుకుంటారు. ఇవన్నీ అవసరం లేదు. ఆన్లైన్లో మనకి ఒక ఐదు వందల రూపాయలు పెట్టుకుంటే ఇలా మ్యాగ్నెట్స్ వస్తాయి, లేకపోతే వెయ్యి రూపాయలు పెట్టుకుంటే ఇంకా హెవీ వస్తాయి. రెండు రకాలు తెచ్చుకోండి. ఎక్కడైతే మీకు ఒళ్ళు నొప్పులు ఉన్నాయో, నడుము నొప్పులు ఉన్నాయో, కీళ్ళు నొప్పులు ఉన్నాయో, ఎక్కడైతే రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉందో, బలం తక్కువ ఉందో అక్కడ మ్యాగ్నెట్స్ పెట్టేసుకోండి. దానివల్ల నష్టం ఏం లేదు. మ్యాగ్నెటిక్ థెరపీ అంటారు కదా, అదే. ఇలా హోల్స్లో పెట్టేసుకొని మళ్ళీ ఇలా జిప్ వేసేసుకొని లాటెక్స్ పరుపు చేసుకోవచ్చండి. ఇలా హోమ్ మేకింగ్ బెడ్గా కుదిరిద్ది. మీరు ఇలా కంపెనీ పరుపులు కొంట చించుకోలేరు కదా, అది చించుకుంటే మళ్ళీ వాళ్ళ బండారం బయట పడిపోయింది. అందుకని వాటికి కుదరదు.
మీరు ఏం చేయాలంటే ఇలా హోమ్ మేకింగ్ బెడ్ మా దగ్గర కొన్న పరుపులు అన్నిటికి కూడా ఈ ఫెసిలిటీ ఉందండి. నేను ఈ మ్యాగ్నెట్స్ ఎక్కడ దొరుకుతాయి అనేది అమెజాన్లో లింక్ నేను పెడతాను. లింక్ ద్వారా అయినా కొనుక్కోండి, లేకపోతే మీ సొంతంగా అయినా కొనుక్కోండి. ఐదు వందల రూపాయలు ఒక రకం ఉంటుంది, ఏడు వందలు ఒకటి, వెయ్యి రూపాయలు అలా ఉంటాయి. అంటే మీకు నొప్పును బట్టి ఒకళ్ళుగా ఇద్దరికా బట్టి మీరు ఎన్నైనా వాడుకోవచ్చు, నష్టం ఏం లేదు. దానివల్ల డాక్టర్ గారిని సంప్రదించి అయినా వాడుకోండి, పర్వాలేదు. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. మ్యాగ్నెటిక్ థెరపీ వల్ల ఎన్నో లాభాలు అనేది మన గూగుల్లో మీరు సెర్చ్ చేయండి. మీ పరుపు అది కూడా అయింది కదా. మీరు ఇప్పుడు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే యాభై వేలు పరుపు మీరు సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. మ్యాగ్నెటిక్ పరుపు మేమే కొన్నామండి ఒక పదిహేను సంవత్సరాల క్రితం. ఒక కంపెనీ ప్రమోషన్లో వాళ్ళు మాకు అంటగట్టారు, అరవై వేల రూపాయలు తీసుకున్నారు. ఓపెన్ చేసి చూస్తే చించి చూసాం మేము, చాలా రోజులు అయింది కదా అని చూస్తే అన్ని మ్యాగ్నెటిక్స్ అతికిచ్చుండే అంతే పియూ ఫోమ్ మీద. ఏంటంటే వాళ్ళ కమిషన్ అంత వచ్చింది అనమాట. పెరల్స్ ఏదో కంపెనీ అనుకుంటా అండి, అప్పుడు బాగా కమిషన్ ఎక్కువ ఎక్కువ ఇచ్చి అలా అమ్మిచ్చారు. మనకు తెలిసిన వాళ్ళు మాకు అంటగట్టారు. అంటే ఇప్పుడు అది నేను చూడబట్టి నేను మీకు చెప్పగలిగాను. ప్రతి ఒక్కళ్ళు హోమ్ మేకింగ్ బెడ్ చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇంకా ఇంకొక చాలా ఫెసిలిటీస్ ఉన్నాయండి హోమ్ మేకింగ్ బెడ్ వల్ల, ఇంకా చాలా లాభాలు ఉన్నాయి. ఒక ఇది ఒకటే కదా లాభం. ఇంకో లాభం, మీరు హోమ్ మేకింగ్ బెడ్కి మేము ఇలా ఇలా జిప్పులు ఇస్తాం. మనం జిప్పులకి మీరు లాక్ లాగా కూడా వేసుకోవచ్చు. మనం సూట్ కేసు లాక్స్ ఉంటే చూడండి, అలా లాక్ చేసుకోవచ్చు. ఇలా లాక్ చేసేసుకోవటం వల్ల మీరు ఏదైనా డాక్యుమెంట్స్ ఏదైనా ఇంపార్టెంట్ ఏదైనా పెట్టుకుంటే, అంటే చించి తీసుకెళ్ళరా అని అనొచ్చు. మనం సూట్ కేసు ట్రాలీలో, ట్రైన్లో, బస్సుల్లో తీసుకెళ్తున్నాం, అది కూడా సైడ్ చించి తీసుకెళ్ళిపోవచ్చు కదా అనుకుంటే, అలాగే అనుకోండి. ఇంట్లో ఒక ఇంపార్టెంట్ అంటే సపోజ్ ఆధార్ కార్డులు, పాస్పోర్ట్లు, పాన్ కార్డులు, ఇలా ఎన్నో ఒక డాక్యుమెంట్స్ ఉంటాయి. అవన్నీ ఏంటంటే మీకు తప్పితే వేరే వాళ్ళకి ఉపయోగపడవు. మీరు ఎక్కడెక్కడో పెట్టుకొని పారేసుకునే కన్నా దీంట్లో పరుపు కింద పెట్టేసుకొని అయ్యి ఇలా లాక్ వేసేసుకుంటే ఎవరు తీయరు, మీకు సేఫ్టీగా ఉంటుంది ఈ లాక్ వల్ల. ఇలా పెట్టేసుకోండి, చాలా సింపుల్ తాళాలు. ఇవి కూడా అంతే అండి, ఆన్లైన్లో దొరుకుతాయి రెండు మూడు వందల నుంచి అవి నాలుగు ఐదు వందల దాకా దొరుకుతాయి. ఇవి కాకుండా నేను లాకర్ బెడ్ ఎలా తయారు చేసుకోవాలి రెండు మూడు వీడియోలు నేను చెప్పాను. చిన్న లాకర్ బెడ్ ఎలా చేసుకోవాలి, పెద్ద లాకర్ బెడ్ ఎలా చేసుకోవాలి, ఇంకా పెద్ద లాకర్ బెడ్ ఎలా చేసుకోవాలి నేను చాలా వీడియోలో చెప్పాను. ఆ లాకర్ బెడ్లోనే యూజ్ చేసుకోవచ్చు. అన్నిటికీ హోమ్ మేకింగ్ బెడ్డే ఉపయోగం అనమాట. ఈ లాకర్ బెడ్లు వచ్చేసరికి నాలుగు అంగుళాల్లో ఎలాంటి లాకర్ వాడుకోవచ్చు, ఎనిమిది అంగుళాల్లో ఎలాంటి లాకర్ వాడచ్చు, పది అంగుళాలు ఎలాంటి లాకర్ వాడచ్చు, అన్ని రకాలు నేను చెప్పాను. పాత పరుపుల్లో లాకర్ ఎలా వాడుకోవచ్చు, కొత్త పరుపులు ఎలా లాకర్ వేసుకోవచ్చు, చాలా వీడియోల్లో నేను చేశాను. అంటే హోమ్ మేకింగ్ బెడ్ వల్ల మీ పరుపుని ఎలాగంటే అలా తయారు చేసుకోవటం పాటు మల్టీపర్పస్, అంటే ఒక పరుపు మీకు ఎన్ని రకాలుగా ఉపయోగపడుద్ది అని మీకు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా హోమ్ మేకింగ్ బెడ్ కాన్సెప్ట్లోకి వెళ్ళండి, మీకు ఎంతో ఉపయోగం. ఎన్నో రకాలు ఇవ్వాలి కాదు, ఇంక ఇప్పటికే ఇన్ని వచ్చినాయి, నేను ఎన్ని చెప్పాను, ఇంకా ఫీచర్లు ఇంకా ఎన్నో ఫీచర్స్ వస్తాయి, ఎన్ని చెప్తానే ఉంటాను. హోమ్ మేకింగ్ బెడ్ అనేది అండి స్మార్ట్ ఫోన్ లాంటిది. అంటే ఇప్పుడున్న టెక్నాలజీ ఏ యాప్ వచ్చినా సరే డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఆ యాప్ని వెంటనే వాడేసుకోవచ్చు. అదే కంపెనీ బెడ్ అంటే ఒకప్పుడు మనం వాడే బటన్స్ ఫోన్ లాంటిది, ఎలాంటి అప్డేట్స్ ఉండవు. స్మార్ట్ ఫోన్లో ఏంటంటే చెప్పండి, ఇవాళ అన్నిటికీ పనికొస్తుంది, కనీసం వంద రకాలుగా ఉపయోగపడుతుంది. క్యాలిక్యులేటర్గా, కెమెరాగా, సెల్ ఫోను, టీవీ, సినిమాలు చూడటానికి ఎఫ్ఎం రేడియో అని ఒకటి కాదండి, సమస్తం దాంట్లో ఉండే, ప్రపంచం మొత్తం దాంట్లో ఉంది. అట్లాగే హోమ్ మేకింగ్ బెడ్లో ఒక రకంగా కాదు, ఇప్పుడు ఇప్పుడు నడు నొప్పులకి ఒక రకంగా, మెత్తగా ఒక రకంగా, గట్టిగా ఒక రకంగా, లాటెక్స్కి ఒక రకంగా, రోజు రోజుకి లేయర్స్, డబ్బులు ఉన్నప్పుడు ఒక రకంగా, డబ్బులు లేనప్పుడు ఒక రకంగా, చుట్టాలు వచ్చినప్పుడు లేయర్స్ కింద వేసుకొని పది మంది పడుకునే విధంగా రకరకాలుగా లేయర్స్ పెంచుకుంటా పోతున్నాం. అట్లాగే మార్చుకోవచ్చు. అట్లాగే ఇప్పుడు ఇంకా లేటెస్ట్గా ఇప్పుడు మీకు చాలా చెప్పాను, జిప్పు కవర్కి లాక్ వేసుకోవచ్చు డైరెక్ట్గా, మ్యాగ్నెటిక్ పరుపు చేసుకోవచ్చు, లాకర్ బెడ్లు తయారు చేసుకోవచ్చు. మల్టీపర్పస్ అండి. ఒక బెడ్ అంటే అప్ స్మార్ట్ ఫోన్ లాంటిది. స్మార్ట్ బెడ్ అంటే ఒక విధంగా చెప్పండి, మేము ఇచ్చేదంతా స్మార్ట్ బెడ్, ఎలాంటి టెక్నాలజీ లేకుండా స్మార్ట్ బెడ్ అనమాట. అట్లానే మన దగ్గర స్మార్ట్ టెక్నాలజీ చెప్పి డబ్బులు కూడా ఏం తీసుకోవట్లేదు, తక్కువ డబ్బులతో మీకు కళ్ళ ముందే మోసం లేకుండా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా తయారు చేసుకోవచ్చు. ఈ యొక్క ఫెసిలిటీ ఒక హోమ్ మేకింగ్ బెడ్లోనే ఉందండి. ప్రపంచంలో ఎవరు కూడా ఈ విధంగా ఎవరు మీకు ఎలాంటి యాప్ లేదు. మా యాప్ ఓన్లీ ఒక బిజినెస్ యాప్ కాదండి, సోషల్ అవేర్నెస్, సోషల్ రెస్పాన్సిబిలిటీ తోటి ఎంతో నాలెడ్జ్ ఇస్తున్నటువంటి యాప్ అనమాట. ప్రతి ఒక్కళ్ళు V furniture app download చేసుకోండి. మీకు ఎన్నో అప్డేట్స్ వస్తూ ఉంటే నేను పంపిస్తూ ఉంటాను. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కోరుకుంటున్నాను. నమస్తే.